శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలం ఎద్దులవారిపల్లి గ్రామం దండువారిపల్లిలో నెలకొల్పిన వినాయక ప్రతిమ ప్రతి సంవత్సరం లడ్డూ వేలంలో వచ్చిన ఆదాయం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం రాత్రి నిర్వహించిన వేలంలో ఒక లక్ష వెయ్యి నూట పదహారులు.
లడ్డు వేలం పాట స్టార్ట్ చేస్తున్నాము. వినాయకుని లడ్డు వేలం పాట వెయ్యిన్ని నూట పదహారు రూపాయలు, వెయ్యిన్ని నూట పదహారు రూపాయలు వినాయకుని లడ్డు వేలం పాట జరుగుతుంది. లక్ష వెయ్యి ఒకటోసారి, లక్ష ఒకటి రెండోసారి, లక్ష ఒకటి రెండోసారి, లక్ష ఒకటి రెండోసారి. ఎవరన్నా ఉన్నారంపా? రెండోసారి వెంకటరమణ పాట లక్ష ఒక వెయ్యి,
పాడే ఇంక మూడో తూరి.
లక్ష ఒక వెయ్యి, లక్ష ఒక వెయ్యి సమ్మతమైన అందరికీ లక్ష ఒక వెయ్యి మూడోసారి వెంకటరమణ పాట. స్లాప్స్ కొట్టండి అప్ప, స్లాప్స్ కొట్టండి. ఒకటోసారి, ఒకటోసారి వెంకటరమణ పాట ఒక లక్ష వెయ్యి రూపాయలు, ఒక లక్ష వెయ్యి. మీరంతా అండదండగా ఉంటే ఏ కార్యక్రమం నెరవేర్చుకోవచ్చు. దయచేసి చిన్నల పెద్దలు, దయచేసి అందరూ ఐకమత్యంగా ఈ దండివారిపల్లికి ఏదో ఒక కార్యక్రమం చేస్తుంది. అందరూ బాగా రావండి స్వామి, మీకు పుణ్యం ఉంటుంది. వెంకటరమణల పాట లక్ష ఒక వెయ్యి ఏలం పాట పాడినారు. అందరూ స్లాప్స్ కొట్టండి, స్లాప్స్ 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 కొట్టండి. జై.